Good evening, God bless. Good afternoon, God bless you. నా పేరు ఎం వి సుబ్బారావు. ఈరోజు చిన్న మాట చెప్పుకుందాం. రోమా నాలుగో అధ్యాయము మూడో వచనం. లేఖనము ఏమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. మనం వినికిడి వాగ్దానం మన వినికిడి దీవించి ఆశీర్వదించును గాక. దే అబ్రహాము విశ్వాసంతో నమ్మాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అందు అందు దేవుని అబ్రహాము దేవుని నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడింది. అవునండి, నీ నీతిమంతుడయ్యాడు దేవుని నమ్మటం వల్ల. దే యెహోవా దేవుడిని, ప్రభు యెహోవా దేవుడిని, మనల్ని కాపాడే దేవుడిని, మనకి సర్వము ఆయనే అని నమ్మి నీతిమంతుడయ్యాడు. అలాగే మనం ఆయన మార్గం నడుద్దాం. ఆయనే దేవుడని, ఆయన మన పాపముల కొరకు మరణించాడు, మన మన పాపములకి మరణించాడు, మన మరణం మన పాపములకి మరణం జయించి లేచాడు నమ్ముదాం. కలువరి రక్తం చిందించాడు మనకు మన పాపముల కొరకే. మనం ప మన తిరిగి రాని ఉన్నాడే మన మన మనల్ని పరలోకం తీసుకెళ్తానికి తిరిగి రాని ఉన్నాడు నమ్ముదాం. నీతిమంతుగా తీర్ తీర్చిద్దాం తీర్చి తీర్చబడదాం. Thank you అండి. చిన్న ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం తండ్రి మరి పరిశుద్ధాత్మ మీ దేహం మా పని మమ్మల్ని రక్షదాకరమైంది సుదర్శనం డ్యూటీ సంతోషిస్తున్న వారిని వారి ప్రత్యేక సభ్యులను సుదర్శనం డ్యూటీ చేయాలని నన్ను ముఖం తర్వాత నూరంతలు ఫలించిన మిగంత మహిమా ప్రారంభిస్తుంది. నలుగురు అత్యంత నామంలో హృదయపూర్వక ప్రార్థించారు పొందిన తండ్రి, ఆమేన్. Thank you అండి. All the best. Sudarshan నమ్మకం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధువులు మిత్రులు షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
రికార్డ్.